నేను అది ఏంటి వెనక దాక్కుంటుంది? దా అమ్మా, తిను వచ్చి. అయ్యో కన్ను.
అయిపోయిందా సన్నే? హాయ్ చెప్పు. హనమ్మ పడుకుందా? త్వరగా కానిచ్చేసి ఇంకా.
ఈ పెద్దది రావట్లేదు. పెద్దది.
ఒక్క నిమిషం, నేను చూద్దాం.
ఆహా, పెద్దది రావట్లేదు.
ఏ రావట్లేదు పెద్దది?
ఈ కుక్క పిల్ల.
ఆహా. అది తినేసి వచ్చింది అక్క, అది షాప్ దగ్గర వచ్చింది ఇప్పుడు. ఫ్లాష్ లైట్
ఆన్ చేయనా?
ఇప్పుడు వెంటనే చూడు. నువ్వు దా తిను, దా తిను. ఇదిగో నువ్వు తిను, ఎడ తిను. రైట్ రైట్ రా, రైట్.
ఉమ్.
ఇది చూసావా?
ఉమ్. ఏయ్.
వాళ్ళు వచ్చేసారా? బ్యాచ్ వచ్చేసింది.
ఉమ్. రానా?
ఇవి అరుస్తాయా బాగా?
అక్క?
ఇవి అరుస్తాయా బాగా?
అరుస్తాయి కానీ అదే.
అదే ప్లేట్లో తినవే.
దా, నీకు ఆడ. ఇగో.
నేను అది ఏంటి నీ వెనక దాక్కుంటుంది? దా అమ్మా, తిను వచ్చి. అరే దా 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 దా.
ఏది? రా తిన్ను.
తిను, ఏం కాదు తిను, తినమ్మా.
అక్క రా.
అవి స్లైస్ లేదా? తినువే. మరి పిల్లలే?
అక్క పిల్లల్ని వెనకాల చూడు, నీ వెనకాల కెమెరా క్యాప్చర్ చేస్తుంది.
హాయ్.
చూసి ఎలా ఉన్నారు?
అయ్యో కన్ను.
ఆఫ్ చేస్తుంది.
ఇంకా
మరి పిల్ల అన్నం తినొచ్చా? నువ్వు చెప్పాక.
పాలు తాగమ్మా.
ఇప్పుడు పాలు అయిపోయి సైలెంట్గా వెళ్ళిపోయింది మళ్ళీ 2 సెకండ్లు అయింది. పిల్లకి అలా అలవాటు.
ఇది మూడేనా?
మూడే అక్క ఇవి. కానీ అసలు భలే ఉంటుంది వైట్ కానీ బ్లాక్ కానీ ఇది కానీ.
అవును, మన కిన్గాడు కూడా ఇలాగే ఉన్నాడు కదా చిన్నప్పుడు.
ఇది అలాగే.
వైట్ దానిలో ఉన్నాడు. ఇది ఆమె తినాలి. ఇది తిందా?
అంటే చిన్న
ఓయ్.
దీనికి కూడా అంత భయమో తెలుసా అక్క పిల్లలు. ఇదిగో లేదు, ఇదిగో.
ఆ?
ఇదే అక్క కాలు బాగాలేదు. కాలుది కాలుది కాలు.
నాని.
బాబా.
హ్మ్. ఓయ్ ఓయ్ ఓయ్.
ఇటండి ఇటండి ఇటు వచ్చాను. చాలా పిల్లలు ఉన్నాయి అక్క ఇవి.
హ్మ్.
మొన్న వచ్చినప్పుడు మూడే కనపడ్డాయి.
హుహు. అక్కడ ఒకటుంది.
అది రాదు పెద్దది. ఏంది అక్క ఇల్లు
దాన్ని తిననివ్వట్లేదు పాపం.
తల్లి అక్క అది.
హ్మ్. హ్మ్.
అయితే వేస్తారు ఆయన ఎక్కువ బిస్కెట్లు అక్క, బిస్కెట్లు వేస్తారు పిల్లలందరికీ.
హుహు. హుహు.
ఇదిగో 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 ఇదిగో, లేదు నువ్వు తలకాయ ఇదిగో ఇదిగో. రైస్ ఇలా సరిపోద్ది.